నల్గొండ జిల్లా కేంద్రంలోని బీట్ మార్కెట్లో గల శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ రామకోటి స్థూప దేవాలయంలో విశ్వవాసు నామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణం దేవాలయ కమిటీ నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన ఓరుగంటి పరమేష్ గుప్తా ప్రమాణ స్వీకారోత్సవానికి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని బీట్ మార్కెట్లో గల శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ రామకోటి స్థూప దేవాలయంలో విశ్వవాసు నామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణం దేవాలయ కమిటీ నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన ఓరుగంటి పరమేష్ గుప్తా ప్రమాణ స్వీకారోత్సవానికి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఓరుగంటి పరమేష్ గుప్తాకు శుభాకాంక్షలు తెలిపి రామకోటి దేవాలయ అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొన్నారు. వాసవి మాత శివుని అనుగ్రహంతో నూట నలభై కోట్ల మంది ఆర్యవైశ్యులు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం పరమేశ్వర్ పరమేశ్వర గుప్తా ఉప్పల శ్రీనివాస్ను ప్రముఖులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఓరుగంటి పరమేష్ గుప్తా దంపతులు, ఐవీఎఫ్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు Bhadradri Ramulu, I V F media chairman Kotagiri Daivadinam, L V Srinivas, Bandaru Venkanna, Ramu, Parepalli Srinivas, Srikanth Kishore, Ramakrishna, I V F మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
భవాని అనన్యానామధేయస్య శ్రీమాన్ విధర్మోత్తరబోస వెంకటేశ్వర జ్యోతినామధేయస్య జాగృతి మణికంఠనామధేయస్య పెండుగురు పద్మావతి నామధేయస్య శ్రీమాన్ సుధా గోత్ర వెంకటనామ పద్మావతి నామధేయస్య సీతా విహేతరాజేశ్వర విహే లక్ష్మీనామధేయస్య శ్రీతాం ఉపల గోత్ర విశ్వప్రసాదాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఇందుశీతలాయ నమః. పుష్పాది హరిద్రాన్ అక్షతాం సమర్పయామి. అద రక్షాబంధనదేవతాభ్యో నమః. రక్షాబంధనతో పూజాం సమర్పయామి. రక్షాబంధన మహోత్తస్వ మహోత్తస్వ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. నాయన భజంత్రులు వాయించాలి.
మాతా శ్రీ ఉమామహేశ్వర మందిరానికి యునానిమస్గా చైర్మన్ కాబోతున్న ఓరుగంటి పరమేశన్న అన్నగారికి శుభాకాంక్షలు చెప్తూ, నల్గొండ పట్టణంలోని వాసవి మాత బిడ్డలందరికీ, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ నేను ఉగాది పండుగ శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు ఒక మంచి బృహత్తర కార్యక్రమం టెంపుల్కు చైర్మన్గా ఉండి రాబోయే రోజులలో టెంపుల్ అభివృద్ధికి కూడా మీరందరితో పాటు నా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున నా వందనాలు. చైర్మన్ ప్రమాణ స్వీకారం కాకముందే బ్రహ్మాండమైన కార్యక్రమం కూడా చేసిండు పరమేశన్న. ఎందుకంటే ఒక మందిరానికి చైర్మన్గా ఉండి ఇంతకుముందు శ్రీనన్న పారుపల్లి శ్రీనివాస్, వెంకన్న ఉన్నాడు, పారుపల్లి శ్రీనివాసు, భద్రాద్రి అన్న మా ఐవీఎఫ్ అధ్యక్షుడు, మా దైవాధీనమన్న, మహిళా సంఘం మిట్టపల్లి గోవర్ధన అన్న గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో టెంపుల్ అంచెలంచెలుగా అభివృద్ధి చెందినందుకు ఆ అమ్మవారి వాసవి మాత అమ్మవారి దీవెనలు నిండుగా ఉండాలని, ఆ శివ శివ శివనాథుని ఆశీర్వాదం నిండుగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కొత్త సంవత్సరంలో.
మీ భావి జీవితము పై పైకి ఎదగాలని, మీరనుకున్నది నెరవేరాలని, మేము నిన్ను రాబోయే తరములో ఎమ్మెల్యేగా చూడాలని, సిద్దిపేట చరిత్రను సువర్ణాక్షరాలతో తిరగ రాయాలని ఆ వాసవి మాతను మనసారా మనసా వాచా కర్మనే ప్రార్థిస్తూ, మన సీనన్న నిరంతర శ్రామికుడు, క్యాడర్ లీడర్, బడుగుల ప్లీడర్, బలహీనుల గాడ్ ఫాదర్. వారి కర్తృత్వం, మిత్రుత్వం, నేతృత్వం, దాతృత్వం, భాతృత్వం, సౌభాతృత్వంలో.
ఇలా చూడండి చిన్న, ఇలా చూడమ్మా. సార్ సార్ ఇలా చూడండి ఒకసారి.
దయచేసి సన్మానించిన వారు పక్కకు జరిగితే మరొకరికి సన్మానం చేసేందుకు అవకాశం దొరుకుతుంది. దయచేసి డయాస్ మీద సన్మానం చేసేవారు చేసిన తర్వాత మీరు జరిగితే ఇంకోరికి అవకాశం.